Studio four news కి స్వాగతం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన ఆశయంగా తీసుకుని యువత నడుచుకోవాలని కాకినాడ మాజీ ఎంపీ పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ పేర్కొన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో గురువారం ఉదయం పదకొండు గంటలకు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులతో చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వంగ గీత విశ్వనాథ్ మాట్లాడారు. గతంలో సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుల్ని ఆధారంగా కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రోజు బాబా సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కృషి, అదేవిధంగా బాబా ఫూలే, వీరంతా వారి జీవితాలని సమాజానికి అర్పించిన వ్యక్తులు. అప్పటి పరిస్థితులు చూసుకుంటే అసలు సమాజంలో ఏ వర్గానికి కూడా ఏ విధమైన న్యాయం జరగని పరిస్థితి, హక్కులు లేని పరిస్థితి, మానవులంతా దుర్భరమైన జీవితాన్ని మరి అనుభవించే పరిస్థితులు ఉన్నాయి. విద్య లేదు, వాడికి కూడా.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
చైర్మన్ గారు పక్కకి.
చైర్మన్కి ఒకసారి ఎలా
అనిల్ గారు పెట్టేయండి సార్ అక్కడ. నేను మా తమ్ముడు ఫోన్ చేయండి సార్. నేను చెప్తాను, నేను పిఠాపురంలో ఉన్నాను. Okay okay.
అన్నా సైడ్కి రావాలన్నా. అన్నా బుజ్జి గారు, బుజ్జి గారికి ఇవతల రండి మీరు. ఎలా చూడండి అన్న బుజ్జి అన్న. సాయనా ఇంకొంచెం తాతబాబు గారు, మీరు వెనక ఉన్న మీరు వెనక ఉంటున్నారు కానీ పొట్టలు ముందుకు వచ్చేస్తున్నాయి.
నువ్వు దగ్గర.
జోహార్ బాబా పూలే, జోహార్ బాబా పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
జోహార్.
అలవాటు అయిపోయి అంబేద్కర్ వచ్చేసింది, ఆపేది. ఈయనే ప్రేరణ అంబేద్కర్కి, జ్యోతిరావు పూలే గారే ప్రేరణ. ఈయనే మొట్టమొదటి స్కూల్ స్థాపించింది. ఈయనే స్త్రీ విద్యను ప్రోత్సహిస్తూ సావిత్రిబాయి పూలే గారిని కూడా బడి పాఠశాలను ఏర్పాటు చేసి తద్వారా ఎంతో మందికి వెలుగులు పంచింది వారే.
సావిత్రిబాయి పూలే మొట్టమొదటి టీచర్. ఇండియాలో ఒక మహిళా టీచర్గా మొట్టమొదటగా అర్ధరాత్రి లాంతర్లు పట్టుకుని వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మహిళలకి విద్య ఆవశ్యకతను వివరించి చదువు చెప్పిన, అక్షరాలు నేర్పిన వ్యక్తి. ఎన్నో కష్టాలను అనుభవించింది, ఎన్నో బాధలను అనుభవించింది, ఎన్నో ఇబ్బందులను అనుభవించి కూడా వాటిని అధిగమించి ఈ సమాజం వెలుగులోకి తీసుకురావడానికి, ముఖ్యంగా అట్టడుగు వర్గాలు అందరూ కూడా పైకి రావడానికి, ఈరోజు ప్రశ్నించే స్థాయికి, ఈరోజు జా ఉద్యోగాలు చేసే స్థాయికి, ఈరోజు సమాజంలో అన్ని వర్గాలతో సమానంగా అట్టడుగు వర్గాలు అందరూ రావటానికి అవకాశం ఇచ్చిన వ్యక్తులు వాళ్ళందరూ. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ పిఠాపురం నియోజకవర్గ తరపున మా అందరి తరపున దీంట్లో చైర్మన్లు, వైస్ చైర్మన్లు, అదేవిధంగా ఎంపీటీసీలు, మా వైఎస్ఆర్సీపీ నాయకులు, పెద్దలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా ఈరోజు వచ్చి వారికి నివాళులు అర్పించడం జరిగింది. మా అందరి తరపున బాబా పూలేకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగం నిన్ననే ఒక కార్యక్రమం చేసుకున్నాం, రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకున్నాం. వీరంతా చెప్పింది ఏంటంటే అందరినీ సమానంగా చూడాలి, ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయాలనేది. ఈనాటి పరిస్థితులు చూస్తూ ఉంటే అన్యాయంగా అన్యాయంగా రాజ్యాంగం ప్రకారము, చట్ట ప్రకారము మరి పని చేయకుండా మరి చాలామంది సోషల్ మీడియా నెపంతో అసలు సంబంధం లేని వారిని కేసుల్లో పెట్టడం, ఎప్పుడెప్పుడో సోషల్ మీడియాలో వచ్చిన వీరికి పెట్టి కేసులు పెట్టడం. అంతేకాదు, గత కొన్ని రోజుల్లో ఇంచుమించుగా ఒక ఇరవై రోజుల నుంచి మనం చూసినట్లయితే ఎవరైనా సోషల్ మీడియాలో ఎప్పుడో రెండు మూడు సంవత్సరాల క్రితం పెట్టారని పెడితే ఇక్కడ ఉండే పోలీస్ స్టేషన్లో కాదు, వేరే వేరే జిల్లాల్లో, కడపలో కొంతమంది, ప్రకాశం జిల్లాలో కొంతమంది, కర్నూలులో కొంతమంది, అనంతపురంలో కొంతమంది, గుంటూరులో కొంతమందిని ఇవిలాగా ఇబ్బందులు పెట్టే పరిస్థితులు. మరి అలా అనుకుంటే నిజంగా అలాగా ఒకవేళ తప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే అందరి మీద పెట్టాలి, ఎవరైతే చేశారో వారు అందరి మీద పెట్టాలి. కానీ టార్గెటెడ్గా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకుల మీద పెట్టడం అనేది అన్యాయంగా జరుగుతుంది. ఈ సందర్భంగా బాబా పూలే గారికి మేము నివాళులు అర్పిస్తూ, ఆయన ఏదైతే అన్నారో, ప్రభుత్వం ఏదైతే అది నిజమైన ప్రభుత్వం ఎవరంటే అందరినీ సమానంగా చూసే ప్రభుత్వం, తప్పు చేసేవారు ఎవరైనా సరే శిక్షించే ప్రభుత్వమే నిజమైన ప్రభుత్వం అని చెప్పారు. ఆ విధంగా ఈ ప్రభుత్వం కూడా తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే మీరు చర్యలు తీసుకుంటే అది నిజమైన పరిపాలన అవుతుంది. అంతేగాని అన్యాయంగా ప్రతిపక్షం కి చెందిన వ్యక్తుల మీద తప్పుడు కేసులు పెట్టడం అనేది చాలా అన్యాయమైన విషయం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మరొక్కసారి బాబా పూలే గారికి మా అందరి తరఫున ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.